Welcome to R Telugu media. Nalgonda జిల్లా దేవరకొండ మండలం జిల్లేపల్లి గ్రామంలో బుధవారం లయన్స్ క్లబ్ ఆఫ్ దేవరకొండ ఆధ్వర్యంలో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ జిల్లేపల్లి వారి సహకారంతో యశోద హాస్పిటల్ మలక్పేట్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలో సుమారు రెండు వందల మంది గ్రామస్తులు వైద్య సేవలు ఉచితంగా పొందారు. ఉచిత మందుల దాత ఆర్కే హాస్పిటల్ ఎండి సుంకోజు కొండారెడ్డి. గ్రామంలో చిన్న చిన్న వ్యాధులతో బాధపడుతున్న వారికి సంబంధిత డాక్టర్లచే అవగాహన కల్పించి ఉచిత మెడిసిన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సుంకోజు కొండారెడ్డి మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆఫ్ దేవరకొండ వారు ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించడం అభినందనీయమని, గ్రామ ప్రజలు ముందస్తు ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం ఎంతో ఉపయోగకరమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ దేవరకొండ అధ్యక్షులు వస్కుల సత్యనారాయణ, సెక్రటరీ సముద్రాల ప్రభాకర్, జెడ్సీ వనం భిక్షమయ్య, లయన్స్ గాజుల రాజేష్, పీజే సామ్సంగ్, వరం శ్రీనివాసులు, నారాయణ రెడ్డి, నారాయణ సింగ్, లకుమారపు మల్లయ్య, నీలా బుచ్చయ్య, కర్ణాటి గోవర్ధన్, గుద్దేటి జంగయ్య, Kunchukuri Laxman, Raghuram, R K hospital M D Sunkoju Kondalareddy, Depa Shailender Reddy, friends youth association అధ్యక్షులు బెక్కరి కొండలరెడ్డి, సుంకెపల్లి సుధాకర్, రవీందర్ రెడ్డి, హనుమంతరెడ్డి, వెంకటయ్య, రమేష్, మాజీ సర్పంచ్ వెంకటయ్య, పోతురాజు, ధనరాజ్, వైద్య సిబ్బంది డాక్టర్ ప్రతిభ, డాక్టర్ సంతోషి, డాక్టర్ ఉమాదేవి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
న్యూస్ రావాలి.
రైట్.
రైట్.
బ్యానర్ రాదు.
వస్తాను.
వచ్చిందా వేణు?
Okay, right.
Rajesh వచ్చిందా?
ఆపరేషన్ కావాలంటున్నారు అది. ఆ? అదే మన
అట్నే ఆగిపోయింది. నువ్వు మళ్ళీ చూసుకోలేదు, లేట్ చేసినావు. అది అట్నే కార్నియా మీద ఒపేసిటీ అనేది తయారైంది. షుగర్ ఉందా?
ఆ, ఉన్నది మా ఊళ్ళో నూట ఎనభై.
ఇప్పుడు ఆపరేషన్ చేపిస్తున్నావా నువ్వు?
చేస్తా.
ఎన్ని రోజులు చూపించుకోలే మనం?
మన పుష్పగిరి
దా ఇటురా.
బాగోలేదండి పాపం.
మాకు షుగర్ ఎక్కువ.
అయిపోయినాక, ఓకే, అయిపోయినాక నేను ఫోన్ చేస్తాను. Right, okay.
అదే అదే ఫోన్ చేస్తే బార్డర్ ఉంటుంది, ఆడికి పోయి పోయినాము.
లేదు లేదు,
మన మధ్యలో చూడండి.
సంవత్సరం అవుతుంది.
ప్యాకప్ చేపిద్దామా మరి? ఇది పెట్టేయండి.
రాసిండ్రు.
బండి ఉందా ఏమన్నా ఎట్లా?
కలుస్తా చెప్తారు ఊరు అందరూ.
రా రా ఇడికే రా, గుడికాడికి రా, చక్కగా గుడికాడికి గుడికాడికి రా.
ఒక ఇరవై ఇరవై కుర్చీ అక్కడ పంపించాలా? లంచ్ చేస్తే మరి ఇబ్బంది అవుతుంది.
ఆటో ఆటో ఉంది, ఆటోలో వేస్తే పోతుంది.
పోతే పదిహేను నిమిషాలు ఇట్లే వస్తున్నారు. మళ్ళీ వాళ్ళకి మెడిసిన్ తీసి మడత పెట్టి అలా పెట్టి
ఇక్కడ పోయిండు మన హీరో
వేరే కుర్చీ వస్తున్నారు గంజి.
అదేవిధంగా వరుణ్ సార్ గారికి మన Lions Club
tablet ఫస్టే పంపించిన BP బీపీ చెక్ చేయించుకో.
doctor Pratibha madam గారికి గాజుల రాజు సార్ గారు.
బీపీ షుగర్ చెక్ చేసి
రాజేనా
ఎందుకంటే వాళ్ళందరూ
అన్నా
శ్రీధర్ గారు, శ్రీధర్ గారు, దుర్గా దుర్గా గారు,
రైట్. ప్రభాకరణ రైట్.
రఘురామ్ సార్
రైట్. ఇటు చూడండి. రైట్.
ఎన్ని బయట వేస్తాడు వాళ్ళు ఏం తెలుస్తుంది, ఇన్ని తీస్తుడు. టైం మాత్రం మస్తు మేడం కూర్చోండి మేడం, ఫైవ్ మినిట్స్. నేను అట్లనే ఉండని అందరు ఇట్లే కప్పుదాము.
రైట్.
ఆ.
పంతులమ్మ ఎడిగిపోయినావు, నిన్నే దేవాడుతున్నాం మేము. ప్రభాకర్ సార్ ఏడి? ప్రభాకర్ సార్ ఎడి?
Camp chairman Narayana Reddy sir.
వేరే కార్యక్రమాలల్లా కోరుకుంటూ
ఏమైనా ఏమైనా
మళ్ళీ I క్యాంప్ ఒకసారి పెడదాం.
కోరుకుంటూ కోరుకుంటూ నారాయణ సార్ అది శిష్యులు కప్పురా ఎక్కడ పోయి నారాయణ సార్ శిష్యులు? రేపు ఎట్లా గురు పూజోత్సవం ఉంది, ఏ రాదు ఇంకో ఇంకో చాలా కూడా
ప్రాంతంలో ఎక్కడ ఉంటారు? ప్రాంతం ఎక్కడ ఉంటారు?
ఒక్క నిమిషం కాదు రాజేష్,
చూసాక
ఇక్కడ వేరే కలర్ వేస్తే పర్సన్ ఇది కలర్ ఏ పార్టీ కలర్ కాదన్నమాట మీకు.
తెలుసుకున్నావు కరెక్ట్గా.
రైట్
రైట్.
ఈ దండలు సత్రాలు దాని కొరకే ఇవన్నీ చేస్తున్నాం.
రఘురామ్ సార్ రండి. రైట్.
నేను లయన్స్ క్లబ్ దేవరకొండ ఈ సంవత్సరానికి అధ్యక్షుడిని. మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం మొత్తం మారుమూల ప్రాంతాలకు కూడా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందించి, అందరికీ సహాయ సహకారాలు అందించి, అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నాం. అదేవిధంగా ఎవరికి ఏ అవసరాలు వచ్చినప్పుడు కూడా అంతర్జాతీయ స్థాయిలో ప్రాముఖ్యం పొందిన లయన్స్ క్లబ్ యొక్క సేవలను మరింత విస్తృతపరిచి అందరికీ సహాయ సహకారాలు అందిస్తాం. ఈ విషయంలో మనందరం లయన్స్ క్లబ్ వాళ్ళందరూ సహాయ సహకారాలు అందిస్తూ ముందు మరింత ముందుకు తీసుకెళ్తున్నామని తెలియడానికి సంతోషిస్తున్నాం. ఇక ముందు కూడా మా కార్యక్రమాలు ఇదే విధంగా కొనసాగించి మరింత మంది ప్రజలకు సహకార సేవలు అందిస్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you.
Lionism రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంకి నేను Lions Club of main club of దేవరకొండకి general సెక్రటరీని. లయన్స్ క్లబ్ అనేది ఇంటర్నేషనల్ ప్రపంచం స్థాయిలో నూట అరవై మూడు దేశాలలో ఉంది. ఇంకోటి, ఈ లయన్స్ క్లబ్ అనేది ట్వంటీ ఫోర్ బై సెవెన్ మూడు వందల అరవై రోజులు ప్రతి గంట డే అండ్ నైట్ ఇరవై నాలుగు గంటలు కూడా పనిచేస్తుంది. ఎక్కడో ఓ దగ్గర లయన్స్ క్లబ్ సేవలు అందిస్తుంది. మన దేవరకొండ లయన్స్ క్లబ్ వాళ్ళు కూడా ఇప్పుడు ముప్పై ఆరు సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నారు. ముఖ్యంగా మారుమూల ప్రాంతాలకి ఈ వైద్య సేవలు అందడం చాలా దుర్భరంగా ఉంది. ఈ మధ్యన చిత్రియాల, బొడ్డుపల్లి, ఇప్పుడు జిల్లేపల్లి, ఇంకా ముందు కూడా ఇంకా ఐదారు క్యాంపులు పెట్టడం జరుగుతుంది.
క్యాంపుతో పాటు టెస్టులు చేసుకుంటారు. Two D echo, E C G, B P, sugar అన్ని టెస్టులు చేసి సుమారు నాలుగు ఐదు వేల రూపాయలైన టెస్టులు యశోద హాస్పిటల్ సహకారంతో ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఇది మారుమూల ప్రాంతాలు అట్టడుగు వర్గ, మెయిన్ అట్టడుగు వర్గాల సేవలు అందించడానికి లయన్స్ క్లబ్ ముందుంది. ఈ సంవత్సరం మరిన్ని మా లయన్స్ క్లబ్ మిత్రులతో సహకరించి ఇంకిన్ని సేవా కార్యక్రమం ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటున్నాం.
జిల్లేపల్లి గ్రామంలో లయన్స్ క్లబ్ దేవరకొండ వారి ఆధ్వర్యంలో మన హెల్త్ చెకప్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అందులో భాగంగా మన సంకుకొండలరెడ్డి ఆర్కే హాస్పిటల్ మేనేజ్మెంట్ డైరెక్టర్ గారు మందులు ఫ్రీగా ఉచితంగా ఇవ్వడం జరిగింది. తర్వాత యశోద హాస్పిటల్ మలక్పేట వారి వారు డాక్టర్స్ వారి ఆధ్వర్యంలో అందరికీ హెల్త్ చెకప్ చేయడం జరిగింది. తర్వాత మన లయన్స్ క్లబ్ వాళ్ళు, తర్వాత they ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ జిల్లపల్లి వారు అందరూ పాల్గొనడం జరిగింది. ఈరోజు ఈ ఈ సమావేశ ఇటు ప్రోగ్రాము సక్సెస్ అయిందని అందరి ముఖంగా తెలియజేస్తున్నాను.